ఇక్కడ తల్లిదండ్రి తప్పేం లేదు. ఏ తల్లిదండ్రి అనుకుంటారండి పిల్లలు రౌడీలుగా మారాలని? 15-16 సంవత్సరాలు ముడ్డి కింద రౌడీయిజం చేస్తున్నారు. అదేమని సార్ దగ్గర తీసుకొని పోతే, రే నువ్వు బయటకు రారా నీ సంగతి చూస్తాను అంటున్నారు. ఇట్లా తయారవుతున్నారు పిల్లకాయలు. రేపు వాళ్ళు పెద్దయ్యి వాళ్ళకి పెళ్ళిళ్ళయి పిల్లకాయలు పుట్టినాక వాళ్ళకి వీళ్ళు నేర్పించేది ఏం నేర్పిస్తారు? మేము చిన్నప్పుడు రౌడీజం చేసామురా, మీరు కూడా చేయండి రా నేర్పిస్తారా? ఇప్పుడు మీ అమ్మోళ్ళకి మీరు ఎట్లానో, మీరు బాధపడితే వాళ్ళు ఎట్లా చూడలేరు. ఎదుటి వాళ్ళ పిల్లలు కూడా అంతే కదా, వాళ్ళు కూడా ఒక తల్లికి పుట్టిన పిల్లలే కదా. వాళ్ళని బాధ పెడితే వాళ్ళ అమ్మోళ్ళు ఎంత బాధపడతారని తెలియదా ఈ రౌడీజం చేసే పిల్లలకి? రౌడీజం చేస్తే గొప్ప అనుకుంటున్నారు, వెనకాల మీ అమ్మ మీ నాన్న ఎంతమంది తిట్టుకుంటున్నారో కొద్దిగా అది ఆలోచించండి. కానీ వాళ్ళ అమ్మ ఎదురు పడితే, అరే మీ అబ్బాయి చాలా మంచోడు, మీరు అందరూ హ్యాపీగా ఉండాలి, సుఖంగా ఉండాలని ఎవరైనా దీవిస్తే బాగుంటుందా? నీ అమ్మ కడుపు మాడ నువ్వు ఎట్టగన్నావే నీ కొడుకుని అనే మాట బాగుంటుందా? కొద్దిగా ఆలోచించండి. సాయికి నేను ఒకటే చెప్తా, నీ జోలికి ఎవరైనా వస్తే తప్పితే నువ్వు ఉత్త పుణ్యానికి ఎవరిని తిట్టద్దు కొట్టద్దని.